హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ పెద్దంబర్పేట శ్రీరామ్ ఆటోమాల్. ఇక్కడ వారం వారం ప్రతి గురువారం అయితే ఆక్షన్ అయితే జరుగుతుంది. ఇందులో కొన్ని వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఫస్ట్ వెహికల్ వచ్చేసి Eicher three eight zero, lot number నూట యాభై ఒకటి, మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడలు, అగ్రికల్చర్ ట్రాక్టర్. ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడులో అయితే ట్యాక్స్ అయిపోయింది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మంత్ వరకు అయితే ఇన్సూరెన్స్ ఉంది. Meter reading not working, condition వచ్చేసి యావరేజ్ ఉంది. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. అయితే చాలా రకాల ట్రాక్టర్లు అయితే ఉన్నాయి శ్రీరామ్ ఆటోమాల్లో, కానీ ఈ ఆక్షన్లో అయితే ఈ ఒక్క ట్రాక్టర్ అయితే ఉంది ఫ్రెండ్స్. స్వరాజ్ ట్రాక్టర్ ఉంది. కాకపోతే ఇది వచ్చే మంత్లో అయితే ఆక్షన్లో అయితే వస్తుంది అనమాట. ఓనర్కి ఇంకా టైం అయితే ఉంది. వచ్చే మంత్లో స్వరాజ్ ట్రాక్టరు, అలాగే Sonalika R X forty two tractor, Sonalika forty two tractor అయితే ఆక్షన్లో అయితే ఉన్నాయి. అంటే ఇవి వచ్చే నెల ఆక్షన్లో అయితే వస్తాయన్నమాట. ఈ మంత్లో వచ్చేసి ఒకటే ట్రాక్టర్ ఉంది ఆక్షన్లో, Eicher three eight zero tractor మాత్రమే ఉంది. కాకపోతే మీకు ముందే వన్ మంత్ ముందే మీకు వెహికల్స్ అయితే చూపిస్తున్నా. Eicher sorry Sonalika forty two vehicle ఇది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ అంట. ఆర్టీఏ వచ్చేసి నల్గొండ అంట. ఇది వచ్చేసి జాండేర్. టైర్లు అయితే ఒక థర్టీ పర్సెంట్ అయితే ఉంటాయి. మరి కండిషన్ అయితే చూసుకొని తీసుకోవాలి. Five three one zero juice farm tractor కూడా ఉంది, డోజరు. అలాగే Swaraj seven thirty five tractor కూడా ఉంది, ఎక్స్టీ. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే వన్ మంత్ తర్వాత అయితే రండి. వెహికల్స్ వచ్చేసి వన్ మంత్ తర్వాత అయితే ఆక్షన్లు అయితే ఉంటాయన్నమాట. లాట్ నెంబర్ వేసినవి మాత్రమే ఆక్షన్లు అయితే ఉంటాయి. ప్రైజెస్ వచ్చేసి ఆక్షన్ టైంలో అయితే చెప్తారు. ఇంకా వన్ మంత్ టైం అయితే ఉంది ఈ వెహికల్స్కి. వన్ మంత్ ముందే మీకు వీడియో అయితే చేశాను.